అమ్మా మరి నేనేం చెప్తానంటే ఒకటే ఒకటి దగ్గరలో ఇవ్వడానికి ఆదోని పరిస్థితి అంతా బయట అయిపోయింది కదా. ఇప్పుడు ఒకటే ఎగ్జాంపుల్, ఇప్పుడు పెరిగింది టౌన్ పెరిగింది, అంతే. ఇప్పుడు నేను ఆడ ఫస్ట్ స్టార్టింగ్ లో పంతొమ్మిది నూట ఎనభై ఎనిమిదిలో ఇల్లు కడుతుంది, చుట్టుముట్టు ఒక ఇల్లు లేదు. గృహప్రవేశానికి మా బంధువులు వచ్చిన వాళ్ళు ఈ ఎప్పకేం ఎక్కడ జాగ్రత్త దొరకలేదా, ఇటు శ్మశానం పక్కలో ఇల్లు కట్టాడే అంటే. ఈరోజు ఆ ఏరియా ఎంత అభివృద్ధి అయింది. ఈడ ఇల్లు కట్టేటప్పుడు ఒక్కరు లేరు ఈడ, ముప్పై ఏళ్ళు ఆయన ఇల్లు కట్టాడు, ఒక్కరు లేరు ఈడ. అంతే పెరుగుతుందమ్మా. మనము ఈడే కావాలంటే ఆడ యాడ ఉంటుంది. చేద్దామా, మీది న్యాయమైన కోరిక, ఎప్పుడో కావాల్సింది, మీరు వద్దనుకొని ఆగిపోయింది.
మీ గురించి మేము
లేదు లేదు చేద్దాం. అంటే నేనేమంటానంటే ప్రభుత్వం ఇస్తుందో లేదో అని తీసుకున్న వాళ్ళే పెట్టదండి.
లేదు సార్,
ప్రభుత్వం కూడా మన ఇల్లు ఉన్నట్లే, మన ఇంట్లో పరిస్థితి ఎట్లో ప్రభుత్వ పరిస్థితి అదే. ఇప్పుడు అదేనమ్మా, ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఉన్నన్ని సంక్షేమ కార్యక్రమాలు భారతదేశంలో ఏ గవర్నమెంట్ లో లేదు, ఏ గవర్నమెంట్ లో లేదు.
దీంట్లో ఎవ్వరు లేని వాళ్ళే
నాలుగు వేల రూపాయలు పెన్షన్, ఆరు వేలు వికలాంగులు, ఇవన్నీ గవర్నమెంట్ అనేది మనకి గవర్నమెంట్ కి ఆదాయాలు బట్టగా చేసేది.
వికలాంగులు.
ఈ ఇన్ని ప్రాబ్లంలు ఉన్నాయి, ఎన్ని ప్రాబ్లం ఉన్నాయి. ఇది ఇండ్ల స్థలాలు పట్టాలు ఇండ్లు కట్టించే కార్యక్రమం ముఖ్యమంత్రి గారు చాలా దీనిపైన చాలా శ్రద్ధ చూపుతున్నారు. అందుకే ఆయన ముఖ్యమంత్రి గారు కూడా మీరు ప్రతి శుక్రవారము ప్రజల దగ్గర తీసుకొని, మేము కూడా ఇప్పుడు మీరు ఇచ్చినవన్నీ అంటే రాష్ట్రంలో ఎవరేం చేస్తున్నారు, నా వరకు ఏ ఏ డిపార్ట్మెంట్కి అర్జీలు వస్తాయో అవన్నీ నా లెటర్ ప్యాడ్ పైన నేను నీట్గా వన్ టూ త్రీ ఫోర్ అని పెట్టి దానికి ఒక తయారు చేసి నేను సొంతం పెట్టి వాళ్ళ దగ్గర ఒక కాపీ కూడా తీసుకుంటున్నా, అంటే ఇచ్చినట్ల వాళ్ళు కూడా అది నేను పెద్ద ఆయనకు పంపిస్తున్నా, సీఎం గారి దృష్టికి తీసుకుపోతున్నా.
ప్రజా
మా నియోజకవర్గంలో ఎన్ని సమస్యలు వచ్చినా ఇంతమంది వచ్చారని కూడా చెప్తున్నా. చూద్దామా, ఇది పట్టాలు హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది, చేపిద్దాం. టీ దాకా పోండి, ఏ టీ అంటారా, మంచిదమ్మా సార్, బాగుండమ్మా. మున్సిపాలిటీలో కలుస్తుంది సార్. మరి అంటే రేపు స్థానిక సంస్థల ఎన్నికల కల్లా కలుపుతారా లేదా అనేది, ఎందుకంటే లాస్ట్ టైం కూడా అక్కడ సర్పంచ్ ఎలక్షన్ జరగలే, కౌన్సిల్ ఎలక్షన్ జరగలే, ఎటు కాకుండా ఉంది, ఇప్పుడు ఎటు కాకుండా ఉంది రెండు. అవి ఇప్పుడు మాకు మొన్న ప్రపోజల్ అడిగితే మున్సిపాలిటీలో కలపమని చెప్పినాము. ఇవంతా ఆల్మోస్ట్ ఇప్పుడు నా ఇల్లు కూడా మండిగిరి పంచాయతీ, ఇవన్నీ మండిగిరి పంచాయతీ ఉండేది. బట్ ఏమంటే మున్సిపాలిటీలోనే కలిపే దానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఇది ఎన్నో ఏళ్ళ నుంచి ఉంది, అందరికీ చేశాను, మీకు చేయలేకపోయినాను కాదమ్మా. అప్పుడు కొన్ని సమస్యలు వచ్చాయి మీకు అంతే.
ఓపెనా?
ఏ
ఇప్పుడు ఏమ్మా నేను చెప్పేది కొంచెం చెప్తారా? భరత్ నగర్ అంతా నేనే
మీరే సార్ మాకని చూపించినారు.
ఇచ్చింది నేనే. ఎవరన్నా పోయారా? ఈరోజు భరత్ నగర్ లో ఐదు లక్షలు సెంట్.
బా- చాలా ఆ,
అప్పుడు ఎవరు లేనప్పుడు మేము కొట్టాలు వేసుకుని వచ్చినామా?
ఇప్పుడు మీరు అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు ఎట్లా ఉంటుందమ్మా అంటే, ఇప్పుడు ఉన్న ఆదోనిలోనే గవర్నమెంట్ ల్యాండ్ ఎక్కడ లేదు, జనాభా పెరుగుతుంది.
అంటే ఫస్ట్ అట్లే ఉంటది, తర్వాత
సార్ ఇప్పుడు ఎక్కడైనా ఏంటి మేము పోతాము.
ఇనమ్మా ఇనమ్మా కొద్ది. ఇప్పుడు ఆ రోజు మీరు పోలే, ఈ రోజు ఎంత వాల్యూ అయింది, అది ఎంత వాల్యూ అయింది? ఇప్పుడు ఎప్పుడే కానీ ప్రభుత్వం ఇచ్చినప్పుడు పోవాలి. ఇప్పుడు ప్రభుత్వము ఆదోనిలోనే ఇవ్వాలంటే ఉంటేనే ఇచ్చేది. ఎక్కడుంది ఆదోనిలో? ఆదోని టౌన్లో ఇవ్వాలంటే ఎవరు ఎక్కడ ఇస్తారు? ఇప్పుడు నేను తొంభై మూడులో ఇక్కడ స్థలం కొన్నా, తొంభై మూడులో ఒక ఇల్లు లేదు ఆ రోజు. నేను ఎమ్మెల్యే అయినప్పటికీ నా ఇల్లు అప్పుడే లింటర్ లెవెల్కి ఉండే. ఎమ్మెల్యే అయిన తొంభై నాలుగుకి లింటర్ లెవెల్కి ఇల్లు ఆల్రెడీ కట్టాను నేను. మరి ఆ రోజు ఒక్క ఇల్లు లేదు. ఈరోజు ఈ రోజు ఎంత పెరిగిపోయింది, ఇక్కడంత ఎంత పెరిగిపోయింది. మేము కాలేజ్ చదివేటప్పుడు ఈ రోడ్డే లేదు అసలు, ఒక ఇల్లు లేదు ఇక్కడ, అడవిలో వస్తుంటాము కాలేజీకి. ఇప్పుడు అభివృద్ధి మనం ఏమంటే మాకు ఈడే కావాలంటే ఉంటేనా ప్రభుత్వానికి ఎక్కడ ఉంటుంది? ఏ టౌన్ లో ఉండదు, ఎక్కడ ఉండదు. ఈవెన్ గ్రామీణ ప్రాంతంలో కూడా ఇప్పుడు ఊర్లోనే కావాలంటే ఎక్కడ ఉండదు, ఊరు బయట ఉన్న పొలాలు తీసుకోవాలి, ఇవ్వాలి. కాబట్టి ఆ రోజు మీరు భరత్ నగర్ లో పోయి ఉంటే ఈ రోజు ఎట్లా ఉంది భరత్ నగర్? ఐదు లక్షలు సెంట్ అమ్ముతున్నా.
చాలా డెవలప్ అయిపోయింది, చాలా డెవలప్.
అదేనమ్మా ఇప్పుడు నేను మనము ఇప్పుడు కూడా ఇవ్వాలంటే ఊరు బయట తీసుకోవాలి. వేల ఇరవై తొమ్మిది కల్లా ఏ గ్రామంలో కానీ ఏ టౌన్ లో కానీ పేదవాళ్ళందరికీ ఇండ్లు లేని వారికి ఇండ్లు ఇస్తూ ఇండ్లు కట్టేయాలనేది ఉంది. ప్రైమ్ మినిస్టర్ గారి ఆలోచన కూడా అదే ఉంది. భారతదేశంలో ఎక్కడ పేదవాళ్ళు ఇండ్లు లేకుండా అందరికీ ఇండ్లు ఇద్దాము అనేది ఉంది. కాబట్టి ఎన్డీఏ గవర్నమెంట్ కింద పైన మందే ఉంది కాబట్టి ఈసారి మీకు హండ్రెడ్ పర్సెంట్ గా న్యాయం జరిగేదానికి హండ్రెడ్ పర్సెంట్ చేస్తాను. ఎందుకంటే మీరు ఇచ్చినప్పుడు పోలే, ఆ రోజు అందరికి ఇచ్చాను, వీళ్ళకంతా ట్రాన్స్జెండర్లు అందరికి ఇచ్చాను, ఒక్కరి దగ్గర లేదు. ఇప్పుడు అందరు అమ్ముకున్నారు. దాదాపు యాభై మందికి ఇచ్చాను అప్పుడు నేను. ఎవరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎవరు ఇలా అట్లా వాళ్ళకి ఎవరు పట్టాలు ఇచ్చిన వాళ్ళు లేదు, నేనే ఇచ్చా. కానీ ఎవరు పోలే, వాళ్ళు అందరూ అమ్ముకున్నారు. ఇప్పుడు వాళ్ళు కూడా మరలా పట్టాలు కావాలంట. ఇదే ఎట్లా ఉంది, చేద్దామా. ఇది ఇది హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే అది నన్ను నమ్మి కాదమ్మా, మీరందరూ చంద్రబాబు నాయుడు వినండి వినండి.
అందరూ మిమ్మల్ని నమ్మి వచ్చినాం సార్. వీళ్ళందరికీ ఆ చంద్రబాబు
ఇప్పుడు మీ- ఇప్పుడు మీనాక్షి నాయుడుకి ఏం చేయాలన్నా చంద్రబాబు నాయుడు గారు మద్దతు కావాల. మీనాక్షి నాయుడు నా ఆదోనికి ఒక రెండు వేల కోట్లు కావాలంటే ఇవ్వలేడు కదా. చంద్రబాబు నాయుడు గారు క్లియర్ గా నిన్న లేదు మొన్న మీటింగ్ లో కూడా చెప్పాడు, రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలు కంప్లీట్ గా గ్రామీణ ప్రాంతంలో మూడు సెంట్లు, పట్టణ ప్రాంతంలో రెండు సెంట్లు, పేదవాళ్ళు ఎంత మంది ఉంటే వాళ్ళు గుర్తించి పట్టాలు ఇద్దాం, వాళ్ళందరూ కూడా ఇండ్లు కట్టుకునే దానికి అవకాశం కలుగజేస్తామని చాలా క్లియర్ గా చెప్పాడు. కాబట్టి పెద్ద ఆయన చెప్పాడు కాబట్టి నేను అంత కాన్ఫిడెన్స్ గా చెప్తా. నేను గతంలో మీ ఏరియాలో అందరికి ఇచ్చాను, ఇల్లు తిరిగి ఇచ్చాను. అప్పుడు మీకు అవకాశం రాలే, అప్పుడు మీరు ఏడో వేరే దాంట్లో ఉంటాయి. అంటే మీ మీరు అప్పుడు ఉన్నది పట్టా ల్యాండ్ లో ఉన్నారు అంతే కదా, ఆడ ఉండింది. ఆ వంక పక్క ఉన్న వాళ్ళందరికీ ఇచ్చాను. అప్పుడు మీకు మరలా భరత్ నగర్లు ఇస్తే ఎవరు పోలే. ఈ రోజు భరత్ నగర్ ఏమైంది? ఇప్పుడు ఈ బైపాస్, మరి కొత్త బైపాస్ వచ్చా, కొత్త బైపాస్ పక్కలో పరుపు ల్యాండ్లు ఉన్నాయి. ఇప్పుడు ఆడ ఇస్తే కూడా పోతారు కదా.
ఇచ్చినా పోతాం సార్ మేము. ఇప్పుడు ఎందుకు బాడీ కట్టుకోలేకపోతాం ఇంకా పది సార్లు కొంతమంది బాడీలు కట్టుకునే కాబట్టి మేము ఎక్కడనే ఈ పోతాం మేము.
నాలుగు వేలు వచ్చింది, నాకు ఇవ్వడం లేదు డబ్బులు.
ఎందుకు ఇవ్వడం లేదు?
ఫోటో దించుకుంటారు, నీకు ప్రాబ్లం ఉందంటారు.
ఏం ప్రాబ్లం? ఏమి
ఏ ప్ర- పైనుంచి వచ్చింది పింఛను ప్రాబ్లం అంటుంటారు. ఏం వాళ్ళే
పింఛను ఒక్కోసారి ఒక దాంట్లో మ్యాప్ అడిగినారు, ఒక్కొక్కటి ఒక్కోసారి సబ్జెక్ట్ అడుగుతుంది.
ఏమడుగుతుంది?
డెత్ సర్టిఫికేట్ ఒకసారి అడుగుతుంది, క్యాస్ట్ సర్టిఫికేట్ ఒకసారి అడుగుతున్నది, రెన్యువల్ చేసుకోండి అంటున్నది. ఇప్పుడు ప్రస్తుతం ఉండేది ఇవ్వండి అని. అది రెండు ఉన్నాయి నా అలాంటివి. నరహరిలాల్ భార్యది, ఎమ్మది.
చూడ సచివాలయం ఆఫీసర్లు ఉ?
ఈ నెల అయిపోతుంది చెప్పారు. శాంక్షన్ వచ్చిందా?
నెల వస్తుంది పింఛను ఏమది కానీ
అది అది ఏదో ఆన్లైన్ లో ప్రాబ్లం చేస్తే అన్ని డబ్బులు
ప్రాబ్లం ఈ నెల వచ్చింది.
వస్తాలేమ్మా, నీకు వస్తుంది. తీసి తీసి.
ఎందుకంటే ఆన్లైన్ లో వాళ్ళు ప్రాబ్లం.
మాట్లాడండి.